నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈరోజు మనము బైబిల్ యొక్క పరిచయాన్ని తెలుసుకుందాం. బైబిల్ గ్రంథమంతా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిపైనే మూలస్థానముగా ఉన్నది. ఒక్క మాటలో చెప్పాలంటే బైబిల్ గ్రంథము ఆయన చరిత్ర, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క చరిత్రను గురించి తెలియజేస్తున్నది. ప్రతి పుస్తకంలో కూడా కేంద్రస్థానం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారే అని మనం గుర్తించాలి. ఆది కాండంలో మనం చూసినట్లయితే ఆది కాండంలో ఆయన వాగ్దాన క్రీస్తు ప్రభువుగా, ధర్మశాస్త్ర గ్రంథాల్లో ప్రత్యక్షపరచబడినటువంటి క్రీస్తు ప్రభువుగా, కావ్య గ్రంథాలలో ఆయన స్తుతించబడినటువంటి క్రీస్తు ప్రభువుగా, ప్రవచన గ్రంథాలలో ఆయన ప్రకటించబడిన క్రీస్తు ప్రభువుగా, సువార్తలలో ఆయన అనుగ్రహించబడినటువంటి క్రీస్తు ప్రభువుగా, అపోస్తలుల కార్యములో నిర్ధారించబడిన క్రీస్తు ప్రభువుగా, పత్రికలలో ముందుగా ఆధిపత్యం వహించు క్రీస్తు ప్రభువుగా, ప్రకటన గ్రంథంలో పరిపాలించు క్రీస్తు ప్రభువుగా ఆయన మనకు తెలియజేయబడతాడు. ఈ యొక్క బైబిల్ గ్రంథంలోని 66 పుస్తకంలో కూడా పాత నిబంధనలో 4 భాగములుగా, కొత్త నిబంధనలో కూడా 4 భాగాలుగా విభజన చేయడం అనేది జరిగినది. ధర్మశాస్త్ర గ్రంథములు 5: ఆదికాండము, నిర్గమకాండము, లేవియకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము. చరిత్ర గ్రంథములు 12: యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము, రాజుల మొదటి గ్రంథము, రాజుల రెండవ గ్రంథము, దినవృత్తాంతముల మొదటి గ్రంథము, దినవృత్తాంతముల రెండవ గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు. కావ్య గ్రంథములు 5: యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు. ప్రవచన గ్రంథములు 17: పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు అనే మాట వారి నైపుణ్యం బట్టి కాక కాలపరిమితిని బట్టి మరియు పదవిని బట్టి కూడా ఉద్దేశించబడినది. యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. ప్రధాన సందేశం ఒకటే, మానవజాతికి వాగ్దానం ఇయ్యబడినటువంటి రక్షకుని రాకడా, జీవితము, మరణము మరియు పునరుత్థానము. ఈ అంశాలే పరిశుద్ధ లేఖనంలో రాయబడ్డాయి. ఇంకా వివరంగా చెప్పాలంటే రక్షణకర్త ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. రక్షణ మార్గము విశ్వాసము, విధేయత గల వారికి దేవుని కృప వలనటువంటి పిలుపు. రక్షణకు వారసులు నిబంధన గల ఇశ్రాయేలు ప్రజలు మరియు ఆయన్ను అంగీకరించినటువంటి క్రైస్తవ సంఘము. క్రొత్త నిబంధన కూడా 4 భాగాలుగా విభజించడం జరిగింది. సువార్తలు 4: మత్తయి, మార్కు, లూకా, యోహాను. అపోస్తుల కార్యగ్రంథములు 1, పత్రికలు 21. రోమియులకు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, గలతీయులకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీయులకు, కొలస్సీయులకు, తెస్సలోనిక మొదటి పత్రిక, తెస్సలోనిక రెండవ పత్రిక, తిమోతి రెండవ పత్రిక, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు, యాకోబు, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన రెండవ పత్రిక, యోహాను రాసిన మూడవ పత్రిక, యూదా గ్రంథము. ప్రకటన గ్రంథము 1, ఇది ప్రవచన గ్రంథము. బైబిల్ గ్రంథ సత్యములను అర్థం చేసుకోవాలంటే త్రిత్వాన్ని అర్థం చేసుకోవాలి. ముగ్గురు వ్యక్తులు కాదు, త్రియేక దేవుడు. సృష్టి ఆరంభము నుండి నూతన సృష్టి మహిమ వరకు మూడు విధాములుగా, అనగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు సకల కార్యములు జరిగించారు. సృష్టి కార్యమునందు ఆదికాండము 1వ అధ్యాయము 1వ వచనము.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. యోహాను సువార్త 1వ అధ్యాయము 4వ వచనము. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను. యోబు గ్రంథము 26వ అధ్యాయము 13వ వచనము. ఆయన ఊపిరి విడువగా ఆకాశ విశాలముకు అందము వచ్చును. ఆయన హస్తము పారిపోవు మహాసర్పమును పొడిచెను. మానవ ఆకారంలో మన మధ్యకు వచ్చిన క్రీస్తు ప్రభు. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 5వ వచనము. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఈలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి. లూకా సువార్త 1వ అధ్యాయము 35వ వచనము. దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. యేసుక్రీస్తు వారి బాప్తిస్మ కార్యమునందు క్రీస్తు ప్రభు. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనం. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. యోహాను సువార్త 1వ అధ్యాయము 29వ వచనము. మరునాడు యెహోవాను యేసు తన వద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అనెను. యోహాను సువార్త 1వ అధ్యాయము 33వ వచనము. నేను ఆయన్ను ఎరుగునైతిని గాని బాప్తిస్మమిచ్చుటకు నన్ను పంపిన వాడెవడని మీ మీద ఆత్మ దిగి వచ్చుట నిలిచి చూతునో ఆయనే పరిశుద్ధాత్మతో బాప్తిస్మమిచ్చేవాడని నాతో చెప్పి. మానవ విమోచన కార్యమునందు క్రీస్తు ప్రభు. లేఖనాధారములు: హెబ్రీ రాసిన పత్రిక 9వ అధ్యాయము 14వ వచనము, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 18వ వచనము, గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనము.
రక్షణ కార్యమునందు క్రీస్తు ప్రభు. లూకా సువార్త 15వ అధ్యాయము 4వ వచనము, 8వ అధ్యాయము 14వ వచనము, ఎఫెసీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4, 7, 13 వచనములు లేఖనాధారములు. సహవాస కార్యమునందు క్రీస్తు ప్రభు. లేఖనాధారములు: ఎఫెసీ 2 అధ్యాయము 18వ వచనము, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 27వ వచనము, కొరింథీ రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయము 14వ వచనము. మహిమలోకమునందు క్రీస్తు ప్రభు. లేఖనాధారములు: ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 4 నుంచి 6 వచనములు, యూదా 20, 21 వచనములు. నా ప్రియ సత్యాన్వేషకులారా, బైబిల్ యొక్క పరిచయాన్ని గురించి కొన్ని విషయములు మనం ఈ వీడియోలో తెలుసుకున్నాము. మరి ఒక వీడియోలో కొన్ని విషయంలో మరలా తెలుసుకుందాము. మా యొక్క వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.